Hi అండి, క్యారమెల్ కొబ్బరి లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇట్లా చుట్టూ స్ప్రెడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కదపకుండా ఉంచుకోవాలి. లైట్గా కరిగిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మన క్యారమెల్ అయితే రెడీ అయిపోయిందండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో 5 to 10 minutes పాటు కుక్ చేసుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.